Hi friends, welcome to Jai Sri Ram cars. ఈరోజు మన ముందు ఉన్నటువంటి కార్ చూసినట్టయితే Honda civic అండి. Two thousand eleven model V top end variant అండి. సన్ రూఫ్ వస్తుంది దీంట్లో మీకు. వెహికల్ యొక్క కండిషన్ చూసుకున్నట్టయితే కంప్లీట్ స్క్రాచ్లెస్ వెహికల్ అండి. ఎక్కడ రీపెయింట్ కాలేదు, ఎక్కడ డెంట్స్ కూడా లేవు మనకి. చాలా ఎక్సలెంట్గా ఉంది వెహికల్ కండిషన్ అయితే. ఎక్స్టీరియర్ చూసుకుంటే ఏ విండో కానీ ఇంకా విండ్షీల్డ్ కానీ ఏది కానీ రీప్లేస్ అవ్వలేదండి. అన్ని షోరూమ్ నుండి వచ్చినవే ఉన్నాయి. ఇంకా డోర్స్ కూడా చూసుకున్నట్టయితే మీకు సీల్, కంపెనీ సీల్ ఉంది. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా చాలా నీట్గా అయితే ఉందండి. సింగిల్ స్క్రాచ్ కూడా లేదు మనకి ఇంటీరియర్లో. ఇది మనకి టాప్ ఎండ్ కాబట్టి మీకు అన్ని ఫీచర్స్ వస్తాయండి ఇందులో. Cruise control, power windows, auto foldable mirrors, sunroof, అన్ని ఫీచర్స్ వస్తాయండి దీంట్లో మనకి. ఇంకా సన్ రూఫ్ కూడా చూసుకున్నట్టయితే ఓపెనింగ్ టైంలో ఎటువంటి నాయిస్ లేదండి, చాలా స్మూత్గా ఉంది. మీకు స్క్రాచెస్ కూడా ఏం లేవండి సన్ రూఫ్ మీద, చాలా నీట్గా అయితే ఉంది. క్లోజింగ్ టైంలో కూడా మీకు ఎటువంటి నాయిస్ అయితే లేదండి, చాలా స్మూత్గా ఉంది. ఇంకా వెహికల్ యొక్క ఇంటీరియర్స్ సీట్ల విషయానికి వస్తే ఎయిటీ పర్సెంట్ అబోవ్ ఉందండి సీట్స్ క్వాలిటీ మనకి. చాలా నీట్గా ఉన్నాయి సీట్స్, ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు. ఇంకా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మనకి ఇది సీట్లో మ్యూజిక్ కంట్రోల్స్ కూడా వస్తాయండి బ్యాక్ సైడ్ మనకి కంట్రోల్ చేసుకోవడానికి. ఇంకా రూఫ్ లైనింగ్ కూడా చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉందండి. ఇవి మనకి music control buttons back side వస్తాయి. ఇంకా డిక్కీ చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉందండి. ఇంకా స్పేర్ టైర్ కూడా చూసుకున్నట్టయితే మనకు ఆల్మోస్ట్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది, చాలా నీట్గా ఉంది. ఇంకా ఫ్రంట్లో చూసుకున్నట్టయితే మనకి అన్ని బటన్స్ ఉన్నాయండి. Auto fold mirrors, mirror adjustment, lock unlock అన్ని ఫీచర్స్. చూసుకున్నట్టయితే మనకి హైట్ అడ్జస్టర్ అండి. కూర్చున్న వాళ్ళ హైట్ని బట్టి ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సీట్ బెల్ట్. మీకు ఇంకా ఇంజన్ సౌండ్ చూసుకున్నట్టయితే షోరూమ్ సౌండ్ అండి, అసలు ఎటువంటి సౌండ్ లేదు, చాలా స్మూత్గా ఉంది. ఆర్పిఎం కూడా ఎటువంటి ఫ్లక్చుయేషన్ లేదండి, చాలా నీట్గా ఉంది. ఇంజన్ ఆయిల్ చూసుకున్నట్టయితే చాలా క్లియర్గా ఉందండి, ఎటువంటి స్లడ్జ్ లేదు ఇంజన్లో, చాలా నీట్గా. ఇంకా వెహికల్ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే మనకి ఇది వెహికల్ వచ్చి పలమనేర్ లొకేషన్లో ఉందండి, చిత్తూరు డిస్టిక్. వెహికల్ ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి ఢిల్లీ ప్రైస్ అండి. ఢిల్లీ ప్రైస్ ఏపీలో ఇస్తున్నాం కేవలం two lakhs seventy five thousand అండి, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే. ఇంకా డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, కాల్ చేయండి.